ఆ వ్యూవర్స్ చూస్తున్నారు కదా, Ram Charan mega power star Ram Charan దగ్గర ఉండే డాగ్ ఏదైతే ఉందో ఆ డాగ్ ఈ డాగ్. సో ఇంతకీ బ్రీడ్ ఏంటో తెలుసా? పూడిల్ అనమాట. సో నేమ్ ఏంటో తెలుసా? సార్ అడుగుతున్నాం, సార్ ని అడిగి తెలుసుకుందాం. సార్ ఇంతకీ నేమ్?
యాక్చువల్ కోకో అండి దీని పేరు. యాక్చువల్ బ్రీడ్ పేరు వచ్చి పూడిల్ కోకో. ఇది మెయింటెనెన్స్ చాలా easy and as a friendly కూడా, ఫుల్ ఆఫ్ ఫ్రెండ్లీ కూడా. ఇంట్లో చిన్న పిల్లలతో పాటు కంటే కూడా ఇంకా చాలా బిహేవ్ చేస్తుంది.
ఓకే,
పిల్లలు కూడా పనికిరారు అనమాట చెప్పాలంటే, అంత ఇదిగా బిహేవ్ చేస్తుంది ఇంట్లో కూడా.
సో మెయింటెనెన్స్ ఈజీ అనా basic?
Maintenance easy bro. Cost ఏంటంటే మనం టైం స్పెండ్ చేసి ఒక 10 minutes కానీ కూర్చోగలిగితే చాలా ఈజీ. దీని షో కటింగ్స్ కూడా చాలా ఉంటాయి. మన ఇష్టం, దీన్ని ఏ విధంగా అయితే షో చేసుకోగలుగుతామో ఆ విధంగా షో కటింగ్ చేసుకోగలుగుతాము. అంతా కూడా చాలా బాగుంటుంది కూడా.
So cost point of వ్యూలోకి వస్తే ఎంత కాస్ట్?
ఎంత కాస్ట్ అంటే 1 lakh దాకా ఉంటుంది బ్రో. 60 నుంచి 1 lakh above.
Okay okay,
Starting 60 నుంచి స్టార్ట్ అవుతుంది. present చాలా ఫ్రెండ్లీ, అసలు ఫ్రెండ్లీ అంటే ఇంక చెప్పలేమండి, చాలా ఫ్రెండ్లీ.
so friendly dog. Okay right. ఎస్, చూస్తున్నారు కదా, చిన్న సైజ్ సోఫాలా ఉంది. చూసేదానికి మొత్తం కూడా చాలా క్యూట్ గా ఉంది. హాయ్ చెప్పు నాన్న, అందరికి హాయ్ చెప్పు. What's your name? నీ పేరేంటి? హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. ఎస్, భయపడుతుంది అనమాట కొంచెం. బ్రీడ్ నేమ్ కోకోనా?
కోకో.
కోకో. ఎస్, పిలిచిస్తావా? ఎస్, thank you అండి, thank you sir.